అయ్యా ఏడుగురు గామునల్లో రామో రామో, అయ్యా తొవ్వాలు పట్టినారే రామో రామో, దారులైన పట్టినారే రామో రామో, అయ్యా ఉల్లు మల్లు దాటబట్టే రామో రామో, అయ్యా ఊరత్తు మాయవట్టే రామో రామో, ఇది నల్ల ఎట్ల కురుమలాట రామో రామో, అయ్య నాయనోడి వేడమాట రామో రామో, ఓరి తెల్ల ఎట్ల కురుమడాట రామో రామో, ఇది దేవినోని బేడమాట రామో రామో, అయ్య ఏడు ఊరు గమల వల్లో రామో రామో, అయ్యా అన్న వేటి కత్తినారు రామో రామో, అన్నగాటమయ్యా కుర్చీ మీద కూతుండు ఏనాడు ఉన్నాడో, అయ్యా రారోరి అన్న రారా రామో రామో, అయ్య దాయవాతి అన్న రారా రామ రామో, అయ్య వంగిపోయే వందనాలు రామ రామో, నీకు దగనాన్ని తిరిగేదాము రామ రామో, అయ్య దండమూలు పెట్టే రాము రామ రామో, ఈ వైశాఖ వానంబు అన్న రామ రామో, అయ్య వైశాఖ వానము అన్న రామ రామో, అయ్య పాడు వీడు అయిపాయే రామ రామో, అయ్యా ఇల్లుల కళ్ళు అన్న రామ రామో, ఏడుల మాయమాలు మూడుల సరిపోతున్నాయి, మూడుల మాయమాలు ముక్కులు సరిపోతలేరు, ఇది కలమాయ తెలియదన్నా రామ రామో, అయ్యా అన్నరార కాటమయ్యా రామ రామో, అయ్యా ధాపాల తిరిగి వట్టే రామ రామో, అన్న దాగిపోయే దండాలు రామ రామో, ఉలప తిరుగురు వందనాలు పెట్టిరు, దాపలు తిరిగి దండాలు పెట్టిరు, మాకు కలమాయ తెలవలేదు రామ రామో, అయ్యా నరాల కాటమయ్యా రామ రామాయ్, నాయన్న కాటమయ్యా రామ రామాయ్, ఈదుల కళ్ళు ఇరు ఏనాడు మనకు పడుగురు అయింది అన్నయ్యా, మొయ్యలల్లా మొయ్యలు పూలు పడ్డాయి, కళ్ళల్లా కలవిరు ఏనాడు పడ్డాయి అన్నా కాటమయ్యా. ఏడుల మాయవారు మూడులో సరిపోతలేదు, మూడుల మాయవారు రెండులో సరిపోతలేదు, ఇదేమో కలమాయ అయిందన్నా మాకేం అర్థమైతలేదు.
అటువంటి వారి అమ్మలు వచ్చి అన్నకాడమయ్య వేడిగా నాడు వచ్చిర్రు. అన్నకాడమయ్య వేడిగా వచ్చి ఏమంటా ఉన్నారమ్మా?
వైశాఖంలో కలమాయ జరిగింది. కడవల్ల కళ్ళు కళ్ళు నీళ్ళైనాయి, బాకల్ల కళ్ళు పండు ఉరువులైనాయి. ఎన్నలేని కలమాయ ఎల్లా అయింది కల్లా అన్నగాడమై ఏమంటుండి, ఒరే తమ్ములారా, ఎన్నలేని కలమాయ ఎల్లా జరిగిందంటే తమ్మి, మరి పారివాడో పవాడో ఇద్దడో శత్రుడో ఎవరి కన్నీరో ఎవరి కన్నీరో ఎవరి కలకల్లో ఎవరి కన్నీరో కనబడుతున్నది రా. మరి లేకవన వారి మంత్రకాడో తంత్రకాడో ఏనావిడంగా నరదిష్టో, మరి ఏనావిడంగా వారి ఎట్లాగంటే ఎవరి దిష్టో కావచ్చు, ఎవరి తీరాలు పాపాలు పోవాలంటే మన నాటి పెద్దలు ఏమందరు ఓ తమ్ముడారా. మరి ఏనావిడంగా తూర్పు కాని కానీ పడులు కాని కానీ ఉత్తరం కాని కానీ నాలుగు రాజ్యాలు తిరిగి మరి లేకవనగా రసది కానీ భూతది కానీ కట్టుపోతే కానీ గాడిద కాని కానీ మంత్రకాడు కానీ తంత్రకాడు కానీ వాడిని తీసుకొచ్చి మరి వైశాఖ విముల కట్టు బంధాలు చేపించి వైశాఖ వనం మంచిగా చేపించుకుంటున్నారట మన పెద్దలు. మరి ఇలా కనుకనే మనకు వచ్చిన కష్టం ఎవరు పొమ్మంటే పోదు. మనకు వచ్చిన కష్టం మరి మాయరోగం ఏనాడు కూడా ఏర్పాటు చేసుకోవాలి. మరి తూర్పు పడమట ఉత్తరం దక్షిణం ఏనాడుగా పోయి తోలకరమ్మ మన వరకల్లా ఇక్కడ అన్న కాడమయ్యి ఏనాడుగా ఏనాడు అంటున్నాడు. ఏడాకులల్లా మరి కింద ఎల్లమ్మ ఎల్లమ్మ శివరారు ఇంటుంది రారేరుగా. ఒరవరే అన్నయ్య కాడవయ్యా, నేను పెట్టే కలవాయకు ఏ మంత్రకాడు ఏ తంత్రకాడు వచ్చి తిప్పుతాడా? నేనే కట్టుపోతు, నేనే గాడిద కాని, నేనే మంత్రకాడు, నేనే యంత్రకాడిని అవుతా. తాడు లేని కట్టు కట్టినా కోలేని దెబ్బ కొట్టినా పుండు మరి నా దగ్గర కానీ మందు నా దగ్గర లేదా? మరి పుండు చేసినా నేను మందు పెట్టి వార్తలు చెప్పి రేణుకా ఎల్లమ్మ కోగి పుండు చేసి మందు పెట్టి వార్తలు అన్నదా? ఏమిరా మళ్ళీ గౌరంగా వైశాఖంలోకి వెళ్ళి గౌన్ల వాళ్ళు నాలుగు కల్లా నలుగురు ఏనా తోలుకత్తమైపోయిర్రు. వాళ్ళగడ్డ రేణుకా ఎల్లమ్మ ఎరకల్ నాచారు వేషం కడుతున్నారు. ఎరకల్ నాచారు వేషం ఎట్లా కడుతుంది రేణుక ఎల్లమ్మ? మరి ముద్దల్ని పట్టారా బుట్టన్న వేసారాయ్, మరి ముద్దల్ని పట్టారా బుట్టన్న వేసారాయ్, మరి సుక్కల్లా సూరుణ్ణి ఎల్లమ్మ పట్టారాయ్, మరి దుక్కల్లా సూరుణ్ణి ఎల్లమ్మ పట్టారాయ్, ఈ సుక్కల్లా సూరుణ్ణి మరి పట్టారాయ్, మరి బుట్ట కావల్లి మసయ్య పట్టారాయ్, మరి అంటారా కవ్వల్లాయ్, మరి అంటారా కవ్వల్లాయ్, మరి అల్లింది పుట్టిరాయ్, మరి మాయాలే గవ్వల్లాయ్ మరి మలిపింది ముట్టిరాయ్ మరి కుర్చానే గవ్వల్లాయ్ ఆ కురిసి ముట్టిరాయ్ మరి కత్రమ దోసిరేరాయ్ ఆ కుట్టంగా పెట్టేరాయ్ ఆ నెమిలి కల్లారైకాయ్. నేను కాపాడు కట్టాను కూడా వస్తున్నారు. ఎల్లమ్మాయ్ నేను కాపాడుకుంటా వాడు కాలుతో నందును చూడు. నెమిలి కల్లరైకే రేణుకా ఎల్లమ్మ ఏనాడు చేసుకున్నావు ఎడమ చేతుకు ఎల్లమ్మ రామ రామ అవి ఎండియా కాదురా రామ రామ. మరి కుడి చేతుకు ఎల్లమ్మ మరి బంగారీ కాదు ఆ చేతు మీద పరిగేరాయ్ ఆ ఎరుకొంటి కుక్కారే ఆ ఎరుకొంటి కుక్కారే ఆ రేణుకా ఎల్లమ్మాయ్ ఎలా తల మీద ముట్టిరాయ్ ఆ ముట్టి ఎలా పెట్టేరాయ్ ఆ ఎరకారి పరిగేరాయ్ ఎరకరో ఎరక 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 ఎరక
ఎరకనే ఎవ్వా పరికెంకమ్మ పరకనే ఎరక.
ఏయ్
ఏమన్నావు?
ఎరకరో ఎరక అంటే పరిగెంకమ్మ పరక అంటారు. ఏం సంగతి?
కాదవ్వా, నేను కూడా ఎరకనే ఎవ్వ ఎరక ఎరక అన్న.
పరిగెంకమ్మ పరక అన్నావు, దాని సంగతి ఏంది?
ఓ ఎవ్వ పరిగెంకమ్మ పరకంటే
పరిగెంకమ్మ అంటే తెలుగు వాళ్ళు మత్తు ఉన్నారు, అంత వాళ్ళు తప్పట్టుకోరా?
వాళ్ళేం తప్పట్టుకోరు. వాళ్ళు ఎందుకంటే మన పెద్ద మనుషులు ఏం చేసిరట, మనం గిట్నే మేళం తీసుకొని వచ్చిరట. మేళం తీసుకొని రాగానే వీళ్ళు మంచిగా అరే కథ మంచిగా చెప్తున్నారు అని వాళ్ళు అప్పుడు ఆయన పండుగ నియమించుకోరు. ఈ నియమించుకోగానే అందకాడికి పోయేటప్పుడు ఆ ఇక పండ్ల ముల్లమ్మ ముసలా కొంటపోయి గుల్లల పండు జీడి పండు కొంటపోయి తోక పెట్టుకుంది.
జీడి పండ్లు
ఆ ముళ్ళ మీద పెట్టుకోగానే ఇవాళ మనం అందకాడికి పోతాం తోలుతా, ఈ పండు అయిన ఒకటే ఫలమైన ఒకటే
అవు పండు పువ్వు కానీ ఎదురుగా అత్త తీసుకొని మనం గమ్మలు పెడతాం.
తీసుకొని అందులో గమ్మ అందులో పెట్టుకుంటాం. అయితే ఆయన పోయిన మాన మాన తాత ఏం చేసిండు, ఆయన పండు పట్టిండు.
పండు పట్టే
పండు పట్టగానే ముసలా ఊకుందా గింజ పట్టే ఇలా నా గుళ్ళలో నిలవలేదు బోనిగాలే అని ఆయన అమ్మనేమో గింజ పట్టింది, తాతనేమో ఈ పండు పట్టిండు.
ఇలా బోని కాలేదు, ఎలవలేదంటే బోని కాలేదు, బోని కాలేదు.
అమ్మ గింజ వల్ల తాత పండు అటు ఇటు నడుము కూసిపోయింది. ఇక ఇదే గింజ అమ్మ పండు అయితే ఇటు పెట్టింది కానీ గింజ ఇడవలే.
గింజ ఆటో ఏడిచి పెట్టింది కానీ పండు అయితే ఇడవలే.
ఆ గింజ ఇడవక లాస్ట్కి ఇదే వాదం ఎరుకోయమ్మ ఎరకనగానే బిడ్డ నేను పండు తీసుకుపోతే పోనీయరు అని ఈ పండు ఎరుకోయమ్మ ఎరక పరిగంకమ్మ పరక.
పొద్దుగల్లా ఈ సంగతి జరిగింది.
ఆ ఈ పొద్దుకి కథ మీద
ఈ రాంగా వీడికి లందకాడికి రాంగా ఇది జరిగింది.
లందగడి రంగు ఇది జరిగింది.
పొద్దు కథ చెప్తూ
కథ చెప్పగడ అవ్వ దూర సంప పట్టుకుని మంచిగా బందోబస్తు చచ్చిపోతుంది. ఈ మాట ఆడుతూనే చే ఇట్లా ఈ మాట ఆడుతూనే సంప సంకల చే ఇలా పెట్టుకుంది. చేసా ఇదే వాదం మీద అనుడితోనే నన్నే అన్నుడు ముండకొడుకు పొద్దుగాలని ముచ్చట తిని నన్నే నా మీద పెట్టి నాకే నడిపిండు అన్న సాప సంకల జై జై శంకర.
ఇదే వాదం వచ్చింది అన్నట్టు. నువ్వు కూడా కట్టలే నాకు.
అవ్వా గంతే గట్లా అయింది.
అయితే ఆనాడు మీ తాతల నాటి నుంచి మీ అయ్యకి వచ్చింది, మీ అయ్య నుంచి మీ నీకు వచ్చింది. ఇట్లా నడుచుకుంటా యాడ్ చేసుకుంటా పోతురు ఆ పుణ్యాత్కురాళ్ళు.
మన నుంచి మన కొడుకు దాకా కూడా వస్తుంది. పుణ్యాత్రాలు
వారి సరే వారి ఎట్లా గంట వారి రేణుకా ఎల్లమ్మ ఎరకల్లాచారి వేషం కట్టుకొని ఎరకాయమ్మ ఎరకా గోపాల ఎరకాయ్ ఎరకడిగా వారు ఉంటే ఎదురుగా రారు ఎరకాయ్ దూరు దుంపల వెళ్ళి దుంపక తాలూకా ఏడు దేవుడు అరపతి అరప మల్లు అరూరు మల్లయ్య బొమ్మాయి రామదేవి కలకత్త కాళికమ్మ హైదరాబాద్ మాంకారి సమ్మక్క సారక్కరోయ్యా ఎరకాయమ్మ ఎరకా గోపాలారాధ ఎరకాయ్ చిన్నకు చెప్పేది ఎరకా చిన్న పెద్దకు చెప్పేది ఎరకాయ్. అదే సిమెంట్ గడియా సిద్ధము గడ్డీలు శివునికి చిన్న బిడ్డ ఉన్నది, సిద్ధాలు పెడగంటి ఉన్నది. రాజని గడియాలు రమణి వడ్డానంబు రాజుకు చిన్న బిడ్డ ఉన్నది, మంచి రత్నాల పడగంటి ఉన్నది. ఆ రాజుకు చిన్న బిడ్డ ఉన్నది, మంచి రత్నాల పడగంటి ఉన్నది. అరే తూరపు గండ నేరగా చెప్పంగా తుంగుడు యాదిత్య రమ్మ ఎరకాయ్. అరే పడమటి గండ నేరగా చెప్పంగా పడ్డమంత అరితు రమ్మ ఎరకాయ్. అరే ఉత్తర గండ నేరగా చెప్పంగా. అరే ఉల్లుపల్లి ఆదిత్య రమ్మ ఎరకాయ్. అరే దక్షిణ గండ నేరగా చెప్పంగా ధనపట్ట ఆదిత్య రమ్మ ఎరకాయ్. ఎరక ఎరక అనుకుంటే అక్కడికి వెళ్ళి ఎల్లమ్మ అత్త ఉంటే ఇక్కడికి వెళ్ళి ఆవిడ కమల వాళ్ళు లెక్కుంటా లెక్కుంటా అటువంటి కారణ బయలుపల బీగదు మళ్ళీ పిల్ల పాటల్లో ఏనాడు ఎదురుగా వైర్రో గౌన్లు కళ్ళు చూసిరు దేవి. అయ్యో ఏ ఊరు ఏ పల్లె మోయర్ కాలం
కాలమ్మా ఓయరి కాలమ్మా, నీది ఏ ఊరు ఏ పల్లె ఓయరి కాలమ్మా ఓయరి కాలమ్మా.
అరే మరి మందహాగిరి మరి గోలుకొండ మరి గోలుకొండ.
ఓరి నిన్నుగా నా తల్లిదండ్రి పేరు ఏ మాదమ్మా ఊరు ఏ మాదమ్మా.
అరే నన్ను నా తల్లిదండ్రి నా అమ్మ లేదు నా గరక లేదు.
నా తమ్ముల పేరు నాకు చెప్పవమ్మా ఓయరి కాలమ్మా.
అయ్యా మాయన్న ఏరావతే మొగడు చెంగయ్యా నాయత సోడప్ప.
నీ తమ్ముల పేరైనా నాకు చెప్పరాదు ఓయరి కాలమ్మా.
అయ్యా తమ్ముడు ఉండేది ధర్మాది పేట హనుమాది పేట.
అయ్యా నువ్వుగానే పని పడతా నాకు చెప్పవమ్మా ఓయరి కాలమ్మా.
అయ్యా ఏడుకొండల మీద ఉండే ఎరకారాదని ఎరకారాదని.
నువ్వు అండేది ఎక్కాడే ఓయరి కాలమ్మా ఓయరి కాలమ్మా.
అయ్యా పండేది పాము మీద నా పరుపు మీద నా పరుపు మీద.
నీ అత్త మామల పేరు నాకు చెప్పవమ్మా ఓ ఎరకాలమ్మా.
అయ్యా మా తాయేరామంటే మామ సోడప్ప నా మౌడు సింగయ్యా.
అయ్యా నిన్ను కన్నా తల్లిదండ్రి పేరు ఏమానమ్మా ఓ ఎరకాలమ్మా.
అయ్యో నన్ను తల్లిదండ్రి నా అమ్మ లేదు నా కరక లేదు.
నువ్వు ఏ జాతి పని వార్త మాకు చెప్పవమ్మా ఓ ఎరకాలమ్మా.
నేను ఆరు నెలల ఆపాది మూడు నెలల ముందు నేను చెప్పేదాను. కర్మ కాశాల మేరకు చెప్తా. ఆరు నెలల ఆపది మూడు నెలల ముందు
ఆరు నెలల పోయి ఆరు నెలలు మూడు నెలలు ముందు చెప్తావు.
కర్మ కాశాల ఏం ఆపది కలిగిన సంపద
బావి మీద వాడు బావిలో చెప్తావు, చెరువు మీద వాడు చెరువులో చెప్తావు
బావి మీద నిలబడి బావిలో చెప్తా, చెరుకట్ట మీద నిలబడి చెరువులో చెప్తా, కడుపులో ఆడిపిండం మోపిండం ఏర్పాటు చేసి చెప్తా, పొద్దుకి తిన్నది పొద్దుగాల ఏం చెప్తా.
కాదవ్వా? అవ్వ మేము పొద్దుకి ఏం తిన్నాం, మళ్ళీ పొద్దుగా లేచి ఏం చేసినాం చెప్తాం.
పొద్దుకి పప్పుతో మాట తిన్నది,
పప్పు టమాటా తిన్నాం, పొద్దుగాల ఏం చేసినాం?
పొద్దుగాల ఏ టిఫిన్ చేసిరు పూరి చాయ్.
అంతేనా అవ్వ? సత్యం గల తల్లివే. ముందుగా టిఫిన్ చేసినామా చాయ్ చేసినామా? చాయ్ తాగినా టిఫిన్ చేసినా
ముందుగా చాయ్ తాగినాకనే పూరి తిన్నది.
అవ్వా నువ్వు జర సత్యం గల తల్లి అవ్వా. అవ్వా నీ మాట పొక్క పక్క పక్క
నా మాట పక్క అయితే బిడ్డ నీకు ఆపదేమి కలిగి వచ్చిర్రు, సంపదేమి కలిగి వచ్చిర్రు బిడ్డ. మరి నా తవ్వకు ఎదురుగా వస్తారు, నేను ఇక్కడ వెళ్ళిపోతుంటే.
అంతేనా తల్లి? మరి కారణ పడిన తల్లి ఏనాడు బిడ్డ మీకు ఆపదే వచ్చింది సంపదే వచ్చింది అంటున్నావా? మరి ఏనాడు మనకు వైశాఖ వనం పాడుబీడయింది. మరి ఏనాడు నాన్న కాటమై చెప్తాను, కాటమై ఏమన్నాడు బిడ్డ కారణ పడిన దండి బాట పట్టుకుని రాత వైద్యులు భూత వైద్యులు కట్టబోతులు ఎవరన్నా పోతారు తోలుకొచ్చి మనం ఏనాడు వైశాఖ వనకు మంచిగా చేయించుకున్నాము, తోలుకొని రమ్మన్నారు అవ్వ వైశాఖ వనకు దాని అది పట్టుకొని.
అగో నీ తోడు పట్టుకుంటాను మనం కూడా
వైశాఖ వనకు నీకు తొవ్వ తెలుసా? తెలుసా తొవ్వ?
తెలియదు
తెలియదు కాబట్టి మేము ముందు పోతాం, మా వెనక రమ్మన్నాం.
అంతేనా?
ఏమిరా ఏడుగురు గమలు రేణుక ఎల్లమ్మ తోలుకొని.
ఎల్లమ్మ అయ్యో ఏనాడు కూడా వారి రేణుక ఎల్లమ్మ తోలుకొని అటువంటి వైశాఖంలోకెళ్ళి కాండబడి లోపల ఎరికెల్లా సార్ ఎట్లా అవుతుంది అటువంటి రేణుక ఎల్లమ్మ రేణుక రేణుక ఎరుక అనుకుంటాయి. అటువంటి కవుల వాళ్ళు ఏనాడు పోతూ ఉన్నారమ్మా. అయ్యయ్యో ఏనాడు వారి కారణపడి లోపల వైశాఖంలోకి ఏనాడు పోత పోతూ ఉంటే అటువంటి దండివాట పట్టుకొని పోతూ ఉంటే నాడు వైశాఖం లోపల అన్న కాటమయ్యా అన్న కాటమయ్యా నాలుగల్లా గుడి చేసుకొని కూర్చున్నాడమ్మా. అయ్యో రారోరి నాయనారాయ్ మరి అన్నరార కాటమయ్యా రామారాయ్. అయ్యో సిన్నిరార కాటమయ్యా రామారాయ్ నీకు ఆపదేమి కలిగినది రామారాయ్. అయ్యో సంపదేమి కలిగినది రామారాయ్.
అయ్యా నాకు చెప్పు నాయన్న రామ. అయ్యా నాకు చెప్పు అయ్యన్న రామ రామ. అయ్యా రారోరి నాయన్న రామ రామ. తల మీద బుట్టి పెట్టుకొని చేతులు మీద మరి పట్టుకొని రేణుకా ఎల్లమ్మ. ఆహాహా అన్నయ్యా, నీ జరిగిన ఆపది సంపద నాకు చెప్పు.
ఆ తల్లి, ఓ తల్లి, ఎక్కడికెన్నో ఏనాడు మనగా కలమ ఏనాడు వైశాఖ వనం జరిగింది. మరి కల్లిల్లు కడువులు ఏనాడు మనగా మాయ ఏడులో మాయ మూడులో సరిపోతలేదు, ఆ మూడులో మాయ వరకు ఏడులో సరిపోతలేదు. తల్లి దాన్ని పాట పట్టుకుని రాత భూత కట్టుపోతులు కేరళ వచ్చి జర వైశాఖ వనం చూసినామనుకో నీకు ఏది కావాలంటే ఇస్తాం.
వైశాఖ లోపల పాలువాడెవడో భవాడెవడో ఈ కలమాయ జరిగింది అంటున్నావా? ఈ కలమాయ ఏర్పాటు చేస్తామని చెప్పి రావడంగా వారి పొద్దు పొద్దున వచ్చి పుట్ట మీద ఎర్రమట్ల కొరకు ఏనావిడంగా వారి ఏనాడు దండం పెట్టి పాలన పాకోలు నిడిచి ఏనాడు పుట్టకు దండం పెట్టి ఏనాడు చెట్టు ఎక్కి ఏనాడు విష్ణు బ్రహ్మ మహేశ్వరుడు తాగేది. అగదుడు అయినా దూరం పెట్టు దూరం పెట్టు అటు అటు ఆలుతుంది. అగదుడు ఏనావిడంగా వారి ఎట్లా అంటే బొట్టు పెట్టి ఏనావిడంగా నువ్వు ఏనాడు బొట్టు ఎక్కుతావు అక్కడనే నా పుట్టి పెట్టి నేను వెనక చెప్పుతానా. అగో పుట్ట మీద పుట్టి పెట్టింది రేణుక ఎల్లమ్మ. అన్నకాడ మై గనక ఎట్లా చెప్పుతున్నది రేణుక ఎల్లమ్మ. ఒరే అన్నయ్యా, ఇక నాది పట్టు.
నీది పడతావా? నీది పట్టడానికి నీ పాలోడు పడతాడు. ఆడు కోతిమీర కాడు పొద్దుగానే ఫోన్ చేసి కానీ కాలు పడతాడు. నాకేం బాధ?
అయ్ నాది పట్టాలంటే నా ఈత మరి పట్టా అన్న.
నీతి పరిగా పడతా, మంచిగా పడతాడు. పుట్ట పుట్ట చేయకు.
బుట్ట బుట్ట ఇవన్నీ పెట్టింది ఎందుకు?
పెడతాడు వాళ్ళ ఆయన పెడతాడు, మరి వాళ్ళ ఆయన పెడతాడు.
ఎండ కొడుతుందని. అయ్యయ్యా, మరి ఏనావిడంగా వారి ఎట్లంటే కట్నాయే. మరి నా అతనికి దండం పెట్టరు అయ్యా, నా కామెల్లికి దండం పెట్టు, బుట్ట కామెల్లి.
నీ దానికి దండము, కామెలిక నీ కామెలికి దండమే, నీ గుద్దకు దండము, నీ గద్దెకి దండము, నీ గద్దె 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 బుట్ట బుట్ట కింద గద్దె.
చలో అదే దండమన్నది దండమన్నది. మరి అరగొట్టయ్యారో దండమన్నది దండమన్నది. మరి కళ నామడ కొల్లపుతాడు కొల్లపుతాడు. మరి ఇంటవు నామడ ఎల్లవతాడు ఎల్లవతాడు. ఈ వెంటకు వనము వరవరామ వరవరామ. మరి మాయలు మబ్బులు మబ్బులున్నాయి మబ్బులున్నాయి. మరి పరివాళ్ళు కాదు వరవరామ వరవరామ. మరి భగవాన్లు గారు వరవర వర మరి భగవాన్లు గారు వరవరామ వరవరామ. పారి వారు గారయ్యా పగవారు గారయ్యా ఓ నాలుగు మంది విప్లవం సీర కట్టుకొని మాదిగల్ల పోరలు మాస్టర్ల పోరోలే. మరి బొడ్డుగురి చేత పట్టుకొని సురపోయమంట వచ్చిందా లేదు రోరయ్యా.
వచ్చింది వచ్చింది నీ మాట పొక్కనే వచ్చింది
అయితే మేము వచ్చిందని లేకపోతే లేదనరా.
వచ్చింది అయ్యవ్వ. వైశాఖ వనములా ఏనాడు కళ్ళు ఇసుకతే పోతాంటే ఇక మా ముగ్గురు లంగ నీళ్ళ ఓల పెట్టిరేవ్వ.
కొడుక మాదిగల్ల పోరు కాదు, మాస్టర్ల పోరు కాదు, రేణుకా ఎల్లమ్మ మీ ఏనాడు భక్తి కళ్ళ చూద్దామని చెప్పి ఏనాడు సూరవయమంట వచ్చింది. మరి రేణుకా ఎల్లమ్మ మారున్నాయి, రేణుకా ఎల్లమ్మ అడవిలో కలకల అంటే తప్పబోదు.
అవ్వా ఇప్పుడు రేణుకా ఎల్లమ్మ ఎక్కడుందో ఎల్లమ్మ తోలుకొచ్చి
రేణుకా ఎల్లమ్మ మరి ఏనాడుగా వారి అగో ఏడాకు నల్ల మరి కింద నాది యావ చేసుకుంటే కలకల వలపోతున్నది. ఎల్లమ్మంతోలుకొచ్చి పట్టుకూరికి సురవత్తిరా అంటే ఆ సురగిట్ల పోతిరా అంటే మంచి సుర వయ్యాలి. సురవోసి ఏనావిడంగా వారి సాగా నంపుతిరా అంటే మరి ఏనావిడంగా వారి సురవోసి సాగ నంపితే నీ వైశాఖం ఎప్పుడు అవుతుందని చెప్పి
తల్లి అవ్వా పొద్దుకి ఏనాడు తోలుకొచ్చి ఎల్లమ్మకు ఏనాడు పొడుగురు కాకపోతే ఏనాడు పద్నాలుగు పొడుగులు కలవతాము. ఆ ఎల్లమ్మ పొద్దుపోతాం కానీ ఇప్పుడు అంటే నడు.
అంతేనా? సరే మంచిగా చెప్పి రేణుకా ఎల్లమ్మ అగో వైశాఖంలో పోయి వైశాఖం ఏనాడు పిడికలు బండారు బట్టి ఈ ఎప్పుడో చేసింది ఎల్లమ్మ. ఎల్లమ్మ వైశాఖం ఎప్పుడో చేసింది రేణుక రేణుక వారి గమగమ ఆసరి చేసి రేపు రేపటికల్లా వారి నా పేరు మీద ఎల్లమ్మ గుళ్ళు కట్టుకొని సిద్ధ కాదు చెయ్యరని చెప్పి అక్కడ ఏ రావడం వల్ల వాళ్ళ దీవరాజు పెట్టిరాది. అగో ఎడముటి ఏనాడు ఏడుబాల సుర తీసుకొచ్చి ఏనాడు పొట్టి నింపిర్రు. సరే మంచి వైశాఖ వనం తయారు చేసి హడికేరి ఎల్లమ్మ రామ రామాయ్ ఎక్కడ పోతున్నది రామారాయ్ మరి ఈడికొన దగ్గర రామారాయ్ అయ్యో కళ్యాణం పడమట రామారాయ్ అది కల్లాల బండవారి రామారాయ్ అయ్యో కల్లాల బండ మీద రామారాయ్ వాళ్ళు ఎడగూరు మెదరీలు రామారాయ్ అయ్యో చిన్న బక్కరున్నాడమ్మా రామారాయ్ అయ్యో పెద్ద బక్కరున్నాడు రామారాయ్ ఆ నులక సందాడున్నాడు రామారాయ్ ఒరే నూల బస్వాడున్నాడు రామారాయ్ ఒరే అందరికంటే పెద్దవాడు రామారాయ్ వాడు అన్న జంబవంతుడమ్మ రామారాయ్ కల్లాల బండ మీద దండ పల్లి అయ్యటి రామాయ్ అయ్యా తొలి ఉట్ట వట్టి రమ్మ రామ రామాయ్ తోలు ఉడుతురు తోలు ఉడుతురు చెప్పులు ఉడుతున్నారమ్మా కల్లాల బండ మీదకి వెనుక ఎల్లమ్మ అయ్యో రారో రాయన్న రా రామరాయ్ అయ్యా రారోరి ఎర్రన్న రామరాయ్. కొడుకు బాలు వెచ్చ బాలు పరిపలేకని ఎగలేక వచ్చిన అన్నయ్య, అన్నయ్య మీ కల్లాల బండ మీద తావుంటే చూపెట్టుకొని అన్నయ్య అరగంట సేపు ఇక్కడ గోగు పదంతా సాగుంటే ఆ తావు చూపిస్తారంటే అక్కడనే సాగుండిపోతా.
అంతేనా?
అవు
ఓ తల్లి, ఏనాడు వనంగా ఇక్కడ ఏనాడు వనంగా బొక్క చిన్నాలు తీసి ఏనాడు వనంగా మన మాంసం అంతా మరి తోలు ఇడిపించుకుంటే మన మాంసం ఎత్తుంటే పట పట నెత్తిరేళ్తున్నది బండ మీద. మగవల్ల మరణం మగవల్ల గుర్తు, ఆడి వల్ల మరణం మాతలింగమ్మ ఏడుగురు ఒక్కతే బస్ట అష్టభార్య మాతలింగమ్మ. ఆ మాతలింగమ్మ బయటకు తావులు దాచుకుంటది. ఇక్కడ తావులే గాని మాత వాళ్ళకు మాతలింగమ్మ బయటకు అమ్మ.
అంతేనా? సరే మంచిది. వారి మాధవాడ లోపల మరి ఆడివారి సంగతి ఆడివారికి ఎరక, మగవారి సంగతి మగవారికి ఎరక అనకల్లారి రేణుకా ఎల్లమ్మ. అయ్యో మాతవాడల్లో ఇల్ల ఏనాడు వారి ఎడగురికి ఒక్కదే అష్టభార్య మాతలింగమ్మ. అయ్యో నా వదిన మాతమ్మ రామే రామ రామ. అయ్యో వదిన మాతమ్మ రామే రామ రామ. అయ్యో నీ ఎక్కాలో ఇల్ల తల్లి రామ రామ. అయ్యో కొడుకు వచ్చిన బాలకు రామ రామ. నేను ఎగలేక వచ్చినానే రామ రామ. అయ్యో తల్లలేక వచ్చినానే రామ రామ. నాకు జాగనుంటే చూపారాదు రామ రామ. వదినమ్మ మరి అన్న అనిపించినప్పుడు అన్న భార్యలా వదిన అనిపిస్తే తప్పు లేదా అని నేను ఎడెడుగుతారా రామ. అయ్యో మీ ఆడి ఇల్లు రామ రామ. అయ్యో మీ యొక్క ఇల్ల తల్లి రామ రామ. తానుంటే తల ఉంటే చూపెట్ట అమ్మా వదిన మాతలింగమ్మ.
అమ్మా మరి రేణుకా ఎల్లమ్మ ఏనాడు వదిలే వదిలే మాతమ్మ ఏనాడు వలికినప్పుడు మరి మాతమ్మ కళ్ళ చూస్తుంది దేవి మాతమ్మ. మరి ఏమిరా ఎల్లమ్మ చూడబోతే ఏనాడు మనక రాజులాడు బిడ్డలమ్మ దాని మలక తల్లి రేణుకా ఎల్లమ్మ అంటున్నావా?